ఇప్పటి వరకు రాష్ట్రంలో అరవై ఐదు లక్షల మందికి ఐదు భరోసా పథకాలు ఇచ్చామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అది నిజమైతే తాను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని సవాల్ విసిరారు. సూర్యాపేటలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న జగదీష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రేవంత్ కొనసాగించింది కేసీఆర్ తీసుకొచ్చిన రైతు బంధు మాత్రమే అని, రైతు భరోసా కాదన్నారు. రాష్ట్రంలో ఒక్కరికంటే ఒక్కరికి రైతు భరోసా ఇచ్చినా నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ముక్కును నేలకు రాస్తా అంటూ సవాల్ విసిరారు. అరవై ఐదు లక్షల మంది రైతులకు ఇచ్చింది రైతు భరోసా కాదు, రైతు బంధు మాత్రమే అన్నారు. కేసీఆర్ ఇచ్చిన పథకాన్ని కొనసాగించారు తప్ప రైతు భరోసా ఇవ్వలేదన్నారు. మోదీ రైతు చట్టాలను వెనక్కి తీసుకుని చెంపలు వేసుకున్న విధంగానే ఐదు నెలలుగా ఆలస్యం చేసినందుకు రైతులందరికీ రైతు బంధు ఇచ్చి రేవంత్ రెడ్డి ముక్కు నేలకు రాసి చెంపలు వేసుకోవాలని డిమాండ్ చేశారు. ఐదు నెలలు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రైతులు అప్పుల పాలయ్యారని అన్నారు. రైతు బంధు అనేది తెలంగాణ రైతుల హక్కు అన్న జగదీష్ రెడ్డి రైతు భరోసా అని సీఎం మాట్లాడడం సిగ్గుచేటని అన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. నల్గొండ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో, భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఇంటింటికి బీఆర్ఎస్ పార్టీ ప్రచారం విజయవంతంగా కొనసాగుతుంది. బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రజలు సాదర స్వాగతం పలుకుతున్నారు. మా వాళ్ళు ప్రభుత్వం వైఫల్యాల గురించి వెళ్ళి ఇతర విషయాల గురించి వివరించడానికి వెళ్తే ప్రజలే ముందు మా వాళ్ళకి వివరిస్తున్నారు. మాకు అర్థమైంది సార్, అప్పుడే మాకు అర్థమైంది, నాలుగు నెలల్లోనే అర్థమైపోయింది, మేము అప్పుడే రెడీ అయినాం, కేసీఆర్ గారు ఎమ్మటి పోవాలి, కేసీఆర్ గారికి మద్దతు ఇవ్వాలి, కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి మేము రెడీగా ఉన్నాము, ఏం ఇబ్బంది లేదు సార్, తప్పకుండా సార్ కేసీఆర్కి మెజార్టీ ఇస్తాం అని చెప్పి ప్రతి ఒక్కరు వీరు వారు అనకుండా ప్రతి ఒక్కరు కూడా అది మనం చెప్తున్నారు. యువకులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, రైతులు కావచ్చు, పెన్షన్దారులు కావచ్చు, అన్ని వర్గాల ప్రజలు, కాంగ్రెస్ పార్టీ చేతిలో మోసపోయిన అన్ని వర్గాల ప్రజలు కూడా బీఆర్ఎస్ వైపు చూస్తున్నారు, కేసీఆర్ వైపు చూస్తున్నారు. కేసీఆర్ ఇచ్చిన మంచిని ఇవ్వలేకపోతున్నారు, కేసీఆర్ ఇచ్చిన కరెంట్ ఇవ్వలేకపోతున్నారు, కేసీఆర్ ఇచ్చిన రైతు బంధు ఇవ్వలేదు, కళ్యాణ లక్ష్మి పత్రాలు లేదు, కేసీఆర్ కిట్ ఆపేసిండ్రు, ప్రతిదీ కూడా. చివరికి యూనివర్సిటీ హాస్టళ్లలో మనుషులు ఇచ్చే దిక్కు లేక తాళాలు పెట్టే పరిస్థితి వచ్చింది. దానికి ఇంకా అబద్ధాలు, మార్పింగ్లు, దొంగ వేషాలు వేసి తప్పించుకోవడానికి చూస్తున్నారు. అన్ని విషయాలు కూడా ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. అన్ని వర్గాల ప్రజలు కూడా కాంగ్రెస్ పైన యుద్ధం ప్రకటించే పరిస్థితి ఇది స్పష్టంగా మనకు కనబడుతుంది. కాబట్టి తప్పకుండా నల్గొండ, భువనగిరి పార్లమెంట్ స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలవడం ఖాయమనేది కూడా నిర్ణయం అయిపోయింది. దాంతో కాంగ్రెస్ పార్టీ బెంబేలు పడి జానారెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా మా పార్టీ నాయకుల్ని బెదిరించి భయపెట్టి బిల్లులు ఆపుతామని చెప్పి, కేసులు పెట్టి లోపడేస్తామని చెప్పి, మీకు దిక్కవరు అని చెప్పి మాట్లాడుతూ సీనియర్ నాయకులు అనుకున్న వాళ్ళందరూ కూడా ఒకవైపు పోలీసులను ఉపయోగిస్తూ, అదేవిధంగా ఇంజనీరింగ్ శాఖల అధికారులను ఉపయోగిస్తూ మా పార్టీ నాయకులను బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు, గుంజుకునే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ఎంతమంది నాయకులను గుంజుకున్నా ఒక్కొక్క నాయకుడు పోయిన చోట వంద మంది కార్యకర్తలు ఇంకా ముందు బయటకు వస్తున్నారు. ఒక వెయ్యి మంది ఓటర్లు మాకు అదనంగా ఓటేయడానికి తయారవుతున్నారు. వీళ్ళ దుర్మార్గాలకు వ్యతిరేకంగా నల్గొండ జిల్లా గురించి తప్పకుండా అభివృద్ధి మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది. మొన్న జానారెడ్డి గారే వచ్చి ఆ విషయాన్ని మాట్లాడిపోయారు. సూర్యాపేటకు వచ్చి జగదీష్ రెడ్డి ఏమి అభివృద్ధి చేయలేదు, మా దామోరెడ్డి చేసిన అభివృద్ధే ఇప్పటికి కూడా ఉంది. మొత్తం జగదీష్ రెడ్డి పది సంవత్సరాలు ఇక్కడ కనపడలే మంత్రి అని చెప్పి మాట్లాడిపోయారు. నేను దాని మీద స్పష్టంగా చెప్పిన పెద్దలు జానారెడ్డి గారు, తప్పకుండా నేను చర్చకు సిద్ధంగా ఉన్నా. మీ పదిహేడు సంవత్సరాల కాలం మీరు మంత్రి ఉన్నది, కానీ కొద్ది కాలం మంత్రులుగా చేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోరెడ్డి గారు కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, మీ అందరి కలిపి, మీతో పాటు వాళ్ళ నలుగురిది కూడా కలిపి మీ అందరి కాలంలో వచ్చిన నిధుల కంటే ఈ జిల్లాకు నేను ఎక్కువ తీసుకొచ్చిన అనే మాట నేను ఇప్పటికి కూడా ఛాలెంజ్ చేస్తున్నా. నేను దానికి సిద్ధంగా ఉన్న చర్చకు సూర్యాపేట అయినా ఏం లేదు, ఖాళీ అయినా ఏం లేదు, లేదు నల్గొండ క్లాక్ టవర్ సెంటర్ అయినా ఏం లేదు అని చెప్పి మళ్ళీ మాట్లాడడం లేదు. దాని గురించి మాట్లాడే ధైర్యం లేదు, ఎందుకంటే అది వాస్తవం కాబట్టి, నిజం మా వైపు ఉంది కాబట్టి. ఈ జిల్లాను కేసీఆర్ గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఎప్పుడు లేని విధంగా, ఎక్కడ లేని విధంగా మొట్టమొదటిగా రైతాంగాన్ని బాగు చేసుకోవాలి, ఇది వ్యవసాయ జిల్లా అని చెప్పి మూడు లక్షల మెట్రిక్ టన్నులు పండించిన ఈ జిల్లాను నలభై లక్షల మెట్రిక్ టన్నుల వరిధాన్యం పండించే స్థితికి తీసుకుపోయి భారతదేశంలోని నెంబర్ వన్ జిల్లాగా చేసింది. ఎంత మార్పు కేవలం ఐదేళ్లలోనే జరిగింది. వరుసగా ఐదు సంవత్సరాలు భారతదేశంలో అత్యంత వరిధాన్యం ఇచ్చిన జిల్లా, నెంబర్ వన్ జిల్లాగా ఉమ్మడి జిల్లా రికార్డు సృష్టించింది. రా చర్చ చేద్దాం, జిల్లాకు మూడు మెడికల్ కళాశాలలు తెచ్చినాం, రండి మాట్లాడదాం. జానారెడ్డి గారు, మీ నియోజకవర్గంలో మీరు ముప్పై ఐదు సంవత్సరాలు ప్రాతినిధ్యం వహించిన నాగార్జున నియోజకవర్గంలో మేము వచ్చేంత వరకు చాలా గ్రామాల్లో నేను లేవు. నేను వచ్చి మంచి పథకాలు ప్రారంభం చేసిన, ఇది అబద్ధమైతే రికార్డ్స్ ఉన్నాయి, చూద్దాం. అది తుంగతుర్తి కావచ్చు, సూర్యాపేట కావచ్చు, దేవరకొండ కావచ్చు, నాగార్జున సాగర్ కావచ్చు, మిర్యాలగూడ కావచ్చు, కోదాడ అలే కావచ్చు, నకిరేకల్ కావచ్చు, హుజూర్నగర్ కావచ్చు.
ఆలేరు భువనగిరి అయినా సరే, ఎక్కడైనా సరే వెళ్దాం. ఏ నియోజకవర్గంలోనైనా మీరంటూ పదిహేడు సంవత్సరాల కాలంలో ఇంకో మీ మార్కు కింద నేను చేసిపోయినా, లేదా మా మంత్రికి ఈ పని చేసిండు అని చెప్పడానికి ఒక్కటి చూపిస్తారా మీరు? ఒక్కటంటే ఒక్కటి. వీలుగా అబద్ధాలు చెప్పి తప్పించుకుందాం, భయపెట్టించి ఓట్లు వేయించుకుందాం. ఓటమి ఖాయమైందని తెలిసిన తర్వాత జానారెడ్డి గారు ఎవరు ఊహించిన పద్ధతుల్లో భయపెట్టడానికి దిగిండు, పార్టీని మార్పించడానికి తయారైండు. దీంతోనే ఏదో గెలుస్తా అనుకుంటున్నాడు. సాధ్యం కాదు జానారెడ్డి గారు, మీ విధానానికి విరుద్ధంగానే పనిచేస్తున్నారు ఇప్పుడు పుత్రవాత్సల్యంతో. అయినా సాధ్యం కాదు. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీనే గెలిచి తీరుతుంది నల్గొండలో, భువనగిరిలో. ఇక రేవంత్ రెడ్డి, పాపం రేవంత్ రెడ్డి మాట్లాడుతుంటే జాలేసే పరిస్థితి వచ్చింది. నాలుగు నెలల్లోనే ఇంత ఘోరంగా విఫలమైన ముఖ్యమంత్రి ఉండుండడు ఈ దేశంలో ఎక్కడ కూడా. అధికారం అంటే ఏందో అనుకుని ఎగిరెగిరి పడ్డాడు. ఒక ముఖ్యమంత్రి మాట్లాడకూడని భాష, ఉపయోగించకూడని భాష ఉపయోగించి ఒక మాజీ ముఖ్యమంత్రి, దానికి మించి తెలంగాణ సాధకుడైన కేసీఆర్ గారి పైన ఆయన ఉపయోగించిన భాష ఇవాళ ప్రజల్లో చీత్కారానికి గురైంది. కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పది శాతం పైగా పడిపోయింది శాసనసభ ఎన్నికలకి ఇప్పటికీ. ఇంకా రోజుకు ఒక శాతం పడిపోతుంది. పైనుంచి మందలింపులు వచ్చినాయన్న దాంతోనూ, ప్రజల నుంచి ఈసడింపులు వస్తున్నాయన్న భయంతోనూ నిర్ణయాలు మార్చుకున్నట్టు కనపడ్డా. మళ్ళీ ఇవాళ ఒక అబద్ధాన్ని స్పష్టంగా ప్రజలకు అర్థమయ్యే పద్ధతిలో చెప్పాడు రేవంత్ రెడ్డి.